Hello, welcome to my channel. ఇది వచ్చేసి భోగి రోజు వీడియో. ఇక్కడ మా సిస్టర్ మంట వేస్తుంది. మా సైడ్ తాటి చెట్టు ఆకులు ఉంటాయి కదా, తాటాకులు, వాటితో మంట వేస్తారు. చాలా చోట్ల ఇంకా రేగి చెట్లు అలాంటివన్నీ చాలా డిఫరెంట్గా యూస్ చేస్తూ ఉంటారు. ఈ చిన్నప్పుడు ఎలా ఉంటుందంటే ఇలాగా ఏ మా వీధిలో మేమే ఫస్ట్ వేయాలి అండ్ మాదే పెద్ద మంట ఉండాలి అలాగా అనుకుంటాము. ఇప్పుడు మేము లేచేసరికి చాలామంది వేసేసి ఉన్నారు. మేము లేచిందే ఫోర్ ఓ క్లాక్ అయితే ఫోర్ కంటే ముందే మంటలు వేసేసి ఉన్నారు. చిన్నప్పుడు ఈ తాటాకులన్నీ కూడా మేమే తెచ్చుకునే వాళ్ళము. స్కూల్ నుంచి వచ్చాక పిల్లలందరం కలిసి రేగిపళ్ళు కోసం వెళ్ళేవాళ్ళము. అలాగే రేగిపళ్ళతో పాటు ఈ తాటాకులు కూడా తీసుకొచ్చేవాళ్ళము. ఇంట్లో పేరెంట్స్ అయితే బోల్డు తిట్టేవాళ్ళు, పోనిచ్చేవాళ్ళు కాదు. తాటి చెట్ల దగ్గర ఎక్కువ పాములు ఉంటాయి, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అనేవాళ్ళు. అండ్ ఈవెన్ రేగి పళ్ళ చెట్టు, అదే రేగి చెట్ల కింద కూడా హోల్స్ అన్నీ ఉంటాయి కదా, సో ఎక్కువ పాములు ఉంటాయి, అక్కడ కూడా వెళ్ళొద్దండి. ఏదో ఒక టైంలో అలా చెప్పకుండా మా గ్యాంగ్స్ అన్నీ వెళ్ళిపోయే వాళ్ళము. అప్పుడు రోజులు చాలా డిఫరెంట్లే. ఇప్పుడు అందరికీ మ్యారేజెస్ అయిపోయాయి, ఇప్పుడు మేము పెద్దోళ్ళం అనమాట. ఇక్కడ మా సిస్టర్ ముగ్గేస్తుంది. ఇవన్నీ నిన్న ప్రాక్టీస్ చేసింది, ఈరోజు వేస్తుంది, బాగేసింది. అంటే ఇక్కడ రంగులు గుర్తున్నాయి కదా, లాస్ట్ టైం మేము హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చిన రంగులన్నీ అందులో ఆల్రెడీ ఇసుక మిక్స్ చేస్తున్నారు కాబట్టి ఈజీగా వేయగలుగుతుంది, లేదంటే ముగ్గు ముద్ద ముద్దగా పడుతుంది. ఇక్కడ వీడియో అక్క మీరు ఈ వీడియో కూడా యూట్యూబ్లో పెడతారా అంటే అవునరా నిన్ను కూడా పెడతామని చెప్తున్నాము. అండ్ ఇక్కడ మా వీడియోస్కి కామెంట్స్ లైక్స్ చేస్తున్నావా అంటేను నాకు లైక్ చేయడం వచ్చాక కామెంట్ చేయడం రాదని చెప్తున్నాడు. సో నెక్స్ట్ టైం ఎలా చేయాలో చెప్తాను రా అని చెప్పాను. సో ఫైనల్గా ముగ్గు అయితే ఇలా వచ్చింది. చాలా బాగా వేసింది. మా భోగి రోజు వేసింది అండ్ sankranthi రోజు కూడా వేసింది, అది కూడా వీడియోలో ఉంది తర్వాత. చాలా బాగుంది. అండ్ అండ్ ఇందులో పైన మళ్ళీ చమ్కీలు చల్లింది. ఇప్పుడు మా సాహిత్ సంహిత్కి భోగి పళ్ళు పోయాలని చెప్పేసి రెడీ చేస్తున్నాను. ఇందులో ఫస్ట్ రేగి పళ్ళు వేసాను, తర్వాత ఇలా బంతి పూలు, కొన్ని అక్షంతలు అండ్ కాయిన్స్, మన ఇష్టము, చెరుకు గడలు కలపచ్చు, అండ్ చాక్లెట్స్ కూడా మిక్స్ చేశాను నేను. ఇది మా సాహిత్ సంహిత్కి సెకండ్ భోగిపళ్ళు. ఫస్ట్ టైం మేము విజయవాడలో ఉన్నాము మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర. ఇది సెకండ్ టైం మా ఇంట్లో ఉండడము. ఇది మా ఊరికి రావడం ఇది టూ త్రీ ఇయర్స్ తర్వాత సంక్రాంతికి మా ఊర్లో ఉన్నాము. మా పిల్లలైతే బోల్డ్ ఎంజాయ్ చేస్తున్నారు, ఎంచక్కా కూర్చున్నారు. లాస్ట్ టైం అయితే ఫస్ట్ అప్పుడు నేను వాళ్ళ డాడీ కూర్చోబెట్టుకుంటే అప్పుడు వేయించుకున్నారు. ఇప్పుడైతే ఎంచక్క వాళ్ళే కూర్చొని తల మీద వేయకపోతే పరిగెడుతున్నారు, వేసినంతసేపు అయితే కామ్గా ఉంటున్నారు. భోగిపళ్ళు ఫస్ట్ అమ్మ వేయాలంటారు కదా, సో అందుకే ఫస్ట్ నేను వేసాను. తర్వాత ఇంకా మా మామ, ఈ మా అమ్మ వాళ్ళ అన్నయ్య, మా మేనమామ. ఈ భోగి పళ్ళని మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళిద్దరైతే. ఏం వేస్తున్నారు, వాళ్ళ తల మీద నుంచి ఏం పడుతున్నారు అన్నట్టు చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. ఒకరికి వేస్తుంటే ఇంకొకరు చూస్తున్నారు, నాకు వేయట్లేదే అన్నట్టు. అందరూ భోగిపళ్ళు పోసాక తర్వాత హారతి ఇస్తుంది. ఇది వాళ్ళకి సెకండ్ భోగిపళ్ళు కదా, కొంచెం ఊహ వచ్చింది ఏదో చేస్తున్నారు అన్నట్టు. సో చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇప్పుడైతే మా వాడికి ముందే బొట్టు పెట్టుంది కుంకుమ. అయితే వాళ్ళు మొహం అంతా రాసేసుకుంటున్నారని చెప్పేసి మా అమ్మ తుడిచేసింది. వాడు మళ్ళీ అడుగుతున్నాడు, అమ్మమ్మ కుంకుమ పెట్టు అని, ఎంత ముద్దుగా అడుగుతున్నాడు అనేసి పెడుతుంది. ఇది ఇది మా భోగిపళ్ళు వీడియో చాలా సూపర్గా ఉంది. అండ్ ఇప్పుడైతే నెక్స్ట్ డే sankranthi రోజు, ఈరోజు మా సిస్టర్ ముందే లేచి ఎర్లీగా నేను లేచే లోపే కలర్స్ కూడా వేసేస్తుంది ముగ్గుకి. నేను మా సాయి కూర్చొని మరీ రంగులేస్తున్నాము. ఆ రోజు వాళ్ళు వాళ్ళ విలేజ్కి వెళ్ళేసి రావాలని ప్లాను, సో ఎర్లీగా లేచింది. అండ్ ఇక్కడ ముగ్గు కూడా చాలా బాగా వచ్చింది. మా ఇంటి పక్కనే చిన్న కొట్టు ఉంటుంది, సో పిల్లలు ఊరికే అటు ఇటు తిరుగుతూ మొత్తానికైతే పాడు చేసేస్తారు తొందరగానే.
అండ్ ఇక్కడ నేను కొన్ని sankranthi అప్పుడు క్లిప్స్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ నాకు అప్పుడు పెట్టడం కుదరలేదు. యాక్చువల్గా కొంచెం వీడియోసే తీసున్నాను, బట్ ఇప్పుడు sankranthi అయిపోయింది, <laughs> పిండి వంటలు అయిపోయి ఉంటాయి. సో ఇప్పుడు ఎందుకులేని జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మా అమ్మ వాళ్ళు అరిసెలు చేస్తున్నారు. అప్పుడు నేను కొంచెం ఎక్కువ వీడియోస్ తీసున్నాను, బట్ ఊర్లో పెట్టడం కుదరలేదు. అండ్ ఇక్కడికి వచ్చాక ఇప్పుడు అవన్నీ ఎవరు చూస్తారులే అని చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తున్నాను. ఈసారి ఎప్పుడైనా ట్రై చేయాలి. అది కాక అంత అంత తీసుకోవడానికి కూడా నాకు టైం లేదు. ఈ మా అమ్మ వాళ్ళంతా బిజీ ఉన్నప్పుడు సాహిత్ని సమిత్ని మేమే పట్టుకోవాలి. సో అందువల్ల కుదరలేదు. ఇక్కడ కూడా చూడండి, వాళ్ళు అరిసెలు చేస్తుంటే వీళ్ళు ఏదేదో చేస్తున్నారు, డబ్బాలు తీసుకొస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. అల్లరి మామూలుగా చేయట్లేదు. ఎవరన్నా వాళ్ళకి ఒక్క అమ్మాయి ఎవరైనా ఉంటే ఆడిపించే వాళ్ళు చాలా బాగా ఆడుకుంటున్నారు. ఇగో ఇవన్నీ ఈ పనులన్నీ వాళ్ళే చేస్తున్నారు. లేదంటే ఇంకా ఒక్కటే ఇంకా బయట తీసుకెళ్ళాలి తిప్పాలి అంటారు. ఒక్క ఈ అమ్మాయి మా ఊర్లో అమ్మాయి, ఆ అమ్మాయితో చాలా బాగా ఆడుకున్నారు వెళ్ళినంతసేపు. మా అమ్మ చక్రాల కోసం ఇలా పిండి పట్టిస్తుంది. ఇవన్నీ మిక్స్ చేసి మినపప్పు, పుట్నాల పప్పు అండ్ పచ్చెనగపప్పు ఇవి కొలతల్లో మిక్స్ చేసింది. మనం కొంచెం శనగపిండి తక్కువ తినాలనుకున్నప్పుడు ఇలాగా చేసుకోవచ్చు. చక్రాలు చాలా బాగా వస్తాయి ఇలా చేస్తే, ఎప్పుడైనా ట్రై చేయండి. అండ్ ఇక్కడ చక్రాల తర్వాత మా అమ్మ చెక్కలు చేసింది అండ్ కర్జికాయలు చేసింది. చెక్కల వీడియో అయితే తీసున్నాను కానీ కర్జికాయల వీడియో అయితే తీసినట్లేను. ఇవి మేము చేసుకున్న sankranthi పిండి వంటలు: చెక్కలు, చక్రాలు, అరిసెలు, కర్జికాయలు. అండ్ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.